హాయ్, హలో, నమస్తే. నా పేరు సౌమ్య. ఈ రోజు Sampadha's finance fast forward కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఒకే రోజు 1000 మంది బిల్డర్స్ తో క్యాబ్రే డాన్స్ చేయించిన గుజరాత్ రెరా. వచ్చే బడ్జెట్ లో ఆ రెండిటికి ప్రాధాన్యం ఇవ్వాలని కోరిన FICCI. మరో సంచలన ఫీచర్ ని ఇంట్రడ్యూస్ చేసిన GST portal. తినేవాళ్లు ఎక్కువ అవుతుండడం వల్ల ఈ ఇండస్ట్రీ బాగా పెరుగుతుంది అని అంచనా వేస్తున్న అంతర్జాతీయ సంస్థ. ఆకాశమే హద్దుగా దూసుకుపోతున్న స్టాక్ మార్కెట్స్ మరోసారి గరిష్ట స్థాయిలను తాకిన ముఖ్య సూచీలు. మొట్టమొదటిసారిగా 80,000 మార్కును తాకిన సెన్సెక్స్ 30, 450 లక్షల కోట్ల మార్కును చేరువలో ఉన్న మొత్తం మార్కెట్ క్యాపిటలైజేషన్. అనేక ప్రభుత్వ సంస్థలు ఈ రోజు సైబర్ జాగృత్ దివాస్ జరుపుకుంటున్నాయి. ముఖ్యంగా సైబర్ క్రైమ్స్ మరియు ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ పై అవగాహన కల్పించే ఆలోచనగా ప్రతి నెల మొదటి బుధవారాన్ని సైబర్ అవేర్నెస్ డేగా పాటిస్తారు. ఇందులో భాగంగా పెరుగుతున్న ఫినాన్షియల్ స్కామ్స్ నుంచి తప్పించుకునేందుకు కొన్ని చిట్కాలను సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ లో పోస్ట్ చేసిన NPS trust. సేవా రంగంలో కూడా దూసుకుపోతున్న భారతదేశం మే నెలలో నమోదైన 5 నెలల కనిష్ట స్థాయి నుంచి కోలుకొని 60.5 వద్ద నిలిచింది HSBC services PMI data. ముఖ్యంగా స్టాఫింగ్ సర్వీసెస్ ల గణనీయమైన వృద్ధి కనబడడం విశేషం. అలాగే విదేశాల నుంచి వస్తున్న లావాదేవీలు కూడా సానుకూలమైన వాతావరణాన్ని సూచిస్తున్నాయి. ఈ ఆర్థిక సంవత్సరం దూసుకుపోతుందని అంచనా వేస్తున్న FICCI వ్యవసాయం, పరిశ్రమలు మరియు సేవా రంగాల వల్ల బలంగా వృద్ధి చెందుతుందని వెల్లడి చేసిన పారిశ్రామిక సమాఖ్య. ప్రభుత్వం వచ్చే బడ్జెట్ లో నైపుణ్యం అభివృద్ధితో పాటు వ్యవసాయ రంగాల్లో మౌలిక వసతులను మెరుగుపరిచే దిశగా అడుగులు వేయాలని సూచిస్తున్న FICCI. మరో సంచలన ఫీచర్ను ప్రవేశపెట్టిన GST portal. ఎవరైనా వ్యాపారానికి వస్తువులు లేక సేవలను అమ్మిన తరువాత GST పోర్టల్లో అప్డేట్ చేయకపోతే వారితో పోర్టల్లోనే చాట్ చేసుకుని బిల్స్ ను అప్డేట్ చేసుకునేందుకు అవకాశం కల్పించిన GST website. GST ను కలెక్ట్ చేశాక కూడా ప్రభుత్వానికి పే చేయకపోవడం వల్ల నష్టపోతున్న వ్యాపారులకు ఇదొక అద్భుతమైన ఫీచర్ అని భావిస్తున్న నిపుణులు. రాబోయే 5 ఏళ్లలో ఫుడ్ ఇండస్ట్రీ విలువ సుమారు 10 లక్షల కోట్ల మార్కును చేరొచ్చు అని బెయిన్ అండ్ కంపెనీ నివేదిక. ముఖ్యంగా ఆన్లైన్ ఆర్డర్లు మరియు డైన్అవుట్ వల్ల ఫుడ్ ఇండస్ట్రీ గణనీయంగా పెరగొచ్చని అంచనా వేస్తున్న నిపుణులు. పెరుగుతున్న ఆదాయం, మొబైల్ వాడకం, మెరుగైన కస్టమర్ ఎక్స్పీరియన్స్ వల్ల ఫుడ్ అండ్ హాస్పిటాలిటీ ఇండస్ట్రీ పెరుగుతుందని నివేదికలో వెల్లడి. Fast food chains, cloud kitchens మరియు ఆన్లైన్ డెలివరీ ప్లాట్ఫామ్స్ వల్ల పరిశ్రమ బాగా పెరుగుతుందని అంచనా.
రియల్ ఎస్టేట్ రంగ చరిత్రలోనే సంచలన నిర్ణయం తీసుకున్న గుజరాత్ రెరా. ఒక్కరోజు సుమారు 1000 బిల్డర్ల బ్యాంక్ ఖాతాలు ఫ్రీజ్ చేసిన రియల్ ఎస్టేట్ అథారిటీ. అనేక నియమ నిబంధనలను పాటించట్లేదు అని చెప్పి బిల్డర్లకు గట్టి షాక్ ఇచ్చిన గుజరాత్ రెరా. కొత్త బుకింగ్ తీసుకోకుండా అనేక చర్యలు కూడా చేపట్టిన రెరా. ప్రభుత్వ మరియు ప్రైవేట్ బ్యాంకుల ఎండీలను మరియు సిఇఓలను కలిసిన ఆర్బీఐ గవర్నర్లు. బ్యాంకుల్లో ఉన్న డిపాజిట్లు మరియు లోన్ల మధ్య వ్యత్యాసాలు, cyber security, digital frauds, innovation, innovatives పై చర్చలు జరిపిన బ్యాంకింగ్ ఇండస్ట్రీ. అదేవిధంగా బ్యాంకింగ్ వ్యవస్థలో పెరుగుతున్న నకిలీ అకౌంట్లను అరికట్టేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పిన RBI. Future ready work force అని స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ను ప్రారంభించిన skill India. Skill development ecosystem పై వెబినార్ ను నిర్వహించనున్న స్కిల్ డెవలప్మెంట్ మినిస్ట్రీ. ఆసక్తి ఉన్నవారు ఈ వెబినార్ కు ఫ్రీగా అటెండ్ అవ్వచ్చని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ లో పోస్ట్. బిఎస్ఈ ఐపీఓ ఇండెక్స్ లో చేర్పులు చేసిన BSE. Raj iron and steel ను ఐపీఓ ఇండెక్స్ లోనికి యాడ్ చేస్తున్న బిఎస్ఈ. ఈ మధ్యనే స్టాక్ మార్కెట్ లోనికి ప్రవేశించిన రాజ్ ఐరన్ అండ్ స్టీల్. ఇద్దరు అన్రిజిస్టర్డ్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్లకు నోటీసులు పంపించిన సెబీ. రంగ్డియో ఫైనాన్షియల్ సర్వీసెస్ కు చెందిన రంగ్డియో సింగ్ కు మరియు భగీరథ్ సుతారియాలకు వార్నింగ్ లెటర్లు పంపించిన క్యాపిటల్ మార్కెట్ రెగ్యులేటర్. సూరత్ మరియు ఇండోర్ నుంచి వీళ్లు కార్యకలాపాలు చేస్తున్నారని వెల్లడి చేసిన సెబీ. ఇద్దరు స్టాక్ మార్కెట్ ఫ్రాడ్స్టర్స్ పై క్వాషనరీ నోట్స్ ను విడుదల చేసిన ఎన్ఎస్ఈ. భారత్ ట్రేడింగ్ యాత్ర మరియు బులిష్ స్టాక్స్ అనే టెలిగ్రామ్ ప్లాట్ఫామ్స్ తో జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిక జారీ చేసిన నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్. ఇప్పటికీ అనేక స్టాక్ మార్కెట్ స్కామ్స్టర్స్ తో జాగ్రత్తగా ఉండాలని ఎప్పటి నుంచో చెప్తున్న ఎన్ఎస్ఈ. భారీ లాభాలతో ముగిసిన స్టాక్ మార్కెట్స్. 500 పాయింట్ల లాభాలతో 80,000 దగ్గరలో ముగిసిన సెన్సెక్స్. 160 పాయింట్ల లాభాలతో 24,300 దగ్గర ముగిసిన నిఫ్టీ 50 సూచి. స్థిరంగా ఉన్న క్రిప్టోస్. ఒక బిట్ కాయిన్ $60,372 దగ్గర ఉండగా ఇథీరియం స్థిరంగా $3,315 దగ్గర ఉంది. స్థిరంగా ఉన్న బంగారం వెండి ధరలు. 10 గ్రాముల బంగారం 72,394 దగ్గర ఉండగా ఒక కేజీ వెండి 89,561 దగ్గర ఉంది. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే please like, share and subscribe. ఇందులో ఉన్న విషయాలను ఇంకా ఇన్ఫర్మేటివ్ గా తెలుసుకోవడానికి రేపు రిలీజ్ అయ్యే లాస్ట్ షోలో చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఇవి ఈ రోజు ఫైనాన్షియల్ అప్డేట్స్. మళ్ళీ తిరిగి రేపు ఫైనాన్షియల్ అప్డేట్స్ తో కలుద్దాం. అంతవరకు సెలవు.